చూడండి, ఇట్లా ఉడికేటప్పుడు వేడి నీళ్ళల్లో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వంకాయ పులుసు పోసుకోవటానికి టమాటాలు కూడా వేస్తున్నానండి. కొంచెం ఉప్పు వేస్తున్నానండి ఉడికే ముందు. అల్లం వెల్లుల్లి అండి పేస్టు. పసుపు, కారం, చింతపండు అండి పులుసు ముందుగానే చారు చేసుకొని పెట్టుకున్నాను నేను. కొంచెం ముక్కలు బాగా మెత్తబడి ఉడికేసినాక ఉడికిందనంగా చూసుకొని తాలింపు వేసుకోవాలండి. చిన్న బెల్లం గడ్డ కూడా వేసుకోవచ్చు తినేవాళ్ళు. తాలింపు రెడీ చేసుకున్నానండి. అని తాలింపు వేస్తాను. వంకాయ పులుసు తాలింపు వేసినా చూపిస్తానండి. Thanks అండి చూసినందుకు.